పట్టుకెళ్ళి ప్యాకెట్ వేస్తారు ఇప్పుడు.
ఏంటి వీడికి ప్యాకెట్ పాలా? ప్యాకెట్ పాలు వద్దు, దగ్గొచ్చేస్తుందిరా.
అయితే పని చేయి, వీడికి ప్యాకెట్ పని కాకపోతే ఒక జాకెట్ పని
ఏంటి వద్దు కాకపోతే రాడి ఎదవా. ఆ కంపెనీ ఎప్పుడు పెట్టావు?
మన దసరాకి.
దసరాకు ఓపెన్ చేసాడమ్మా కంపెనీ. వీడికి వద్దు.
తమ్ముడు పాలు తాగుతా తాగరా? తాగుతావా?
Very good.
బచ్చుకోదు మరబెట్టిన పోయి లోపల ఉంది.
పొయ్యి ఎక్కడ ఉంది? లోపల ఉందా?
అయితే పాలు తాగుతాడు.
పాలు తాగుతాడు.
తమ్ముడు లడ్డూలు తింటాడు. లడ్డూలు
ఎలా చెబుతున్నా లడ్డూలు ఇవ్వడానికి?
నాకు అక్కడ 6 లడ్డూలు ఉన్నాయి.
ఏంటారా? ఎక్కడ తెచ్చావు?
బరువు అని బండిలో ఒగ్గినాను.
బండిలో వదిలేసావు.
లడ్డూలు సైతం చెప్తాను, జాగ్రత్తగా ఆలకించు.
చెప్పు.
2 లడ్డూలు కేజీ తూగేస్తాయి.
2 లడ్డూలు. అమ్మో, ఇంకా 2.
ఇంకా 2 లడ్డూలు అర కేజీ తూగేస్తాను.
అర కేజీ తూగుతాయి. ఇంకా 2.
ఇంకా 2 సమగా ఆడలేదు కానీ పావు కేజీకి ఎక్కువ, అర కేజీకి తక్కువ.
పావు కేజీకి ఎక్కువ, అర కేజీ తక్కువ.
అర కేజీ తక్కువ.
అమ్మ ఈడు తోక వేసుకుని తెచ్చాడర్రా.
మన సాగుకోవాలి, మాకు అది తోక ఉంది.
నిజమే,
లడ్డూలు తింటా తినవరా తిన్నావు?
ఈడన్ని తింటాడట. రెడీ అయ్యే వచ్చాడు.
అయితే పాలు తాగుతాడు, లడ్డూలు తింటాడు.
తాగుతాడు, లడ్డూ తింటాడు.
అయితే పని చేయరా, పప్పు తింటావా?
ఏంటి?
పప్పు మన ఊర్లో ఏం జరిగింది?
ఏం పాప? అమ్మవారి పండుగ జరిగింది.
అమ్మవారి పండగ జరిగిందా?
జరిగిందా?
పండగకి నువ్వేంటుండవు?
నేను అరిసెలు వండాను.
అరిసెలు ఉండవా? అరిసెలు ఎండలో పెట్టావు, కేరళ పెట్టావా?
క్యాన్లు పెట్టాను రా. అవును.
నువ్వట, ఈడికట, ఇప్పుడట, కింద పప్పు ఎత్తావా?
నేనట, వీడికంట, ఇప్పుడట. ఏకింది పాప?
అదే కేరళలో అడుగు పప్పు.
ఏం మేదొద్దా?
ఇప్పుడు మన ఊర్లో పండగ జరిగి ఎన్నలు అయింది?
నెల రోజులు అవుతుందమ్మా.
అదే రమ్మ, మా ఊర్లో పండగ జరిగి నెల రోజులు అయింది.
నెల రోజులు అవుతుంది.
ఇప్పుడు క్యాన్ కప్పు తీసి మీద కప్పు తీస్తే ఏమైనా బాగుంటదా?
ఏమైనా బాగుంటుందా?
నూనె తడ లారిపోయి ఎండిపోయి గుండె అయిపోయి పిండి అయిపోద్ది.
పిండి అయిపోద్ది.
అదే కేరళ నరువులు పప్పు తీసి ఇచ్చిన వరకు ఈ నవ్వుతుంటే గజవాడి కారుతుంది అరుకెలుపు నాయిలాలను.
ఇచ్చామనుకో. వీడికి వదిలే చిన్నపిల్లడు కదా.
అయితే పాలొద్దు, లడ్డులొద్దు, పప్పులొద్దు, నేను ఏటిచ్చినా వద్దు అంటాను.
పాలొద్దు, లడ్డూలొద్దు, పప్పులొద్దు, వద్దంటున్నాడు కాబట్టి
నువ్వేటిస్తే తీసుకుంటున్నట్టు అడిగాము ఒకసారి.
అడుగుతా. Hi, hello, how are you? I fine. అరే
పైన ఆడికేందుకు గుండు చేయించుకోను.
I'm fine అంటే బాగున్నావా అని.
ఆ పైన ఇంగ్లీష్లో పైన నేను పైన ఏంటో అనుకున్నాను.
ఏం పేరు అన్నావు?
రామ్ తేజ్
రామ్ తేజ. ఒక మాట అడుగుతాను, చెప్తావా?
అక్కడ కాకపోతే జడ్జిలు అడుగు.
నా వైపు చూడు. నచ్చానా? నవ్వుతాడేంటి? రామ్ తేజ, నేను నచ్చానా లేదా?
తమ్ముడు నువ్వు సిగ్గు పడకు, మొహమాట పడకు, గాబరా పడకు. నీకు ఏది నచ్చింది లేదని అడిగిందా? నీకేదో సమాధానమే చెప్పు.
నచ్చితే ఎలా అనరా, నచ్చకపోతే ఎలా అనరా? నచ్చానా లేదా?
అయితే పని చేయరా.
Thank you.
అరే నిజంగా పిల్లగా నీకు నచ్చితే అచ్చని మీ ఇంట్లో తీసుకెళ్ళి చేసి తీసుకొచ్చిరా.
నచ్చితే తీసుకెళ్ళి ఏంట్రా?
నేను ఇంట్లో తీసుకెళ్ళి ఉత్తుంది దారి పెట్టాడు రేటు ఏదో మర్యాద చేస్తాడా?
ఓ మర్యాద ఇవ్వచ్చు, స్వీట్ ఇవ్వచ్చు, ఫ్రూట్ ఇవ్వచ్చు.
ఓ కూల్ డ్రింక్ ఇవ్వచ్చు, ఓ స్వీట్ ఇవ్వచ్చు, ఓ ఫ్రూట్ ఇవ్వచ్చు, 50 రూపాయలు అంటిపండు ఇవ్వచ్చు.
మాకు ఏలబడిపోయిన అరటి పండ్లు వద్దు. ఆహా.
మరి నెట్టారు ఎక్కడ దొరుకుతాయి?
ఏ? ఈ ఊర్లో బోల్డు ఉన్నాయి.
నెట్టారు ఉన్నాయి అయితే ఏటి కావాలి అడుగమ్మా ఒకసారి.
ఉన్నాయి. సరే. ఇగో రాము, ఇటు చూడు, బిస్కెట్లు కావాలా?
అరే చిన్నగా ఉంటాడు బిస్కెట్లు తినడానికి.
తింటాడంట.
బిస్కెట్లు ఇచ్చేవారికి డబ్బాలు డబ్బాలు చప్పరించేస్తాడు ఇప్పుడు.
అయినా వద్దులే. చాక్లెట్లు కావాలా?
చాక్లెట్లు వద్దు, పళ్ళు పుచ్చిపోతాయి. పళ్ళు పుచ్చిపోతే రేపు ఏ ఊరు సంబంధానికి వెళ్తే పెళ్ళం రాదు.
పిల్ల రాదు.
పెళ్ళం రాకపోతే అప్పుడు వాళ్ళ అమ్మ నాన్న మనకి అంటారు, "ఓరి బాబు, వీరు బాబు పండుగ సందర్భంగా బుర్రకథలు వచ్చారు, వద్దొద్దంటే మా అయ్యని ఎక్కించారు.
ఏమంటారు? బుర్రకథ పెట్టారు. ఎక్కడికి?
స్టేజ్.
స్టేజ్ ఎక్కించారు.
పోనీ ఎక్కించిన వాళ్ళు ఊరుకోనరా?
ఊరుకోవాలి కదా.
నోటికండి కుక్కినారు.
ఏంటవి?
చాక్లెట్లు.
చాక్లెట్లు.
వాళ్ళు ఇచ్చారని వధువు వరకని నవిలినాడు, పళ్ళు పుచ్చిపోని పెళ్ళం రాలేదని.
ఓహో, అప్పటికి వీడికి పెళ్ళం రాలేదు అనుకోండి అబ్బా. నాకు ఫోన్ చేయండి, నెంబర్ ఉంది కదా, నేను వచ్చి తీసుకెళ్లి పెంచుకుంటాను.
నీకు బుర్ర ఉందా పోయింది?
బుర్ర ఎందుకు లేదు?
మనిషిని తీసుకెళ్ళి పెంచుకోవాలి.
మరి ఏం చేయాలి?
అంత పని చేయి.
ఏంటి?
ఈయన మీ ఇంటికి తీసుకెళ్ళి పగలల్లో పెంచుకో.
పెంచుకుని
రాత్రి ఉంచుకో.
చిన్నపిల్లడు వీడు.
ఉంచుకోవడం అంటే మరీ కాదు. నువ్వు రోజు రాత్రి ప్రోగ్రాలు బయట ఊళ్ళు వెళ్ళిపోతావా?
అవునురా.
నువ్వు ప్రోగ్రాలకి వెళ్ళేటప్పుడు మీ ఇంటి కాపలా ఉంచుకో.
ఓ, కాపలా ఎందుకు? అందంగా ఉన్నాడు కదా, నాతో పాటు తీసుకెళ్తానులే.
నీతో తీసుకెళ్తే ఆ చదువు మంచి, ఈ చదువు చదివచ్చు.
ఏ చదువు చదవలే, ఏదో ఒకటి పనికొస్తుంది కదా అప్పటికి. సరే, వీడికి చాక్లెట్లు వద్దు, బిస్కెట్లు వద్దు.
వద్దు. వద్దు.
మరి పళ్ళు కావాలి, పళ్ళు, ద్రాక్ష పళ్ళు.
నేను నల్ల ద్రాక్ష పళ్ళు ఉన్నారా? నువ్వు కొరకాకు రోజు నోట్లో చప్పరించి
మూతి చూడు ఎలాగుందో. ఉన్నాయి, కేజీ కొన్నాను.
నువ్వు తింటా తినవు చెప్పు, అవన్నీ మరి నాకు వద్దు. నల్ల ద్రాక్ష పళ్ళు తింటావా తినవా?
అన్ని తిన్నా.
అదో పని చేయి. నీకు తింటే నేట్ అయిపోతే మిక్సీలో జ్యూస్ అనుకుని తాగి.
ఎలాగో ఒకటి చేస్తాడు కదా. వీటికి అన్ని కావాలంట. ఇంకేం కావాలి అడుగు ఒకసారి.
అసలు ఒకటి అర్థమైపోయింది.
ఏమిటి?
వీడు 10 మందిలో చెప్పడా సిగ్గుపడతాడు.
సిగ్గుపడుతున్నాడు కాబట్టి.
వీడికి ఏటి కావాలో నేను అసలు వెనక్కి తీసుకెళ్ళి అడుగుతాను.
కావాలో.
గురువుగారు వెనక్కి తీసుకెళ్తాను. ఏటి లేదండి. పిల్లలు నేను రోడ్డు అంటే వెళ్తాను. రోడ్డు అంటే వెళ్తానుగా, లారీని గుద్దిద్ది.
ఎక్కడెక్కడ ఉంది లారీ?
అదే టైర్ ప్యాచ్ అయిపోయి అక్కడ ఉండిపోయి.
అది అమ్మాయి.
అంత మా బండికి లైట్లు బాగా వెళ్ళి గుద్దిద్దునండి. హలో.
హాయ్.
ఇప్పుడు ఎంతమంది అడిగినా వద్దన్నారు.
వద్దన్నాడా?
నేను ఏటేస్తానన్నా వద్దన్నాడు.
వద్దన్నాడా?
నువ్వు ఏటేస్తానన్నా వద్దన్నాడు.
వద్దన్నాడా?
ఒకసారి వెనక్కి తీసుకెళ్ళి అడిగానా?
తీసుకెళ్ళావా?
ఈడేట మలాంటి కోరికలు కోరుతాడు.
భాస్కర్రావు, వాడు ఏం అడిగాడో చెప్పు, నా దగ్గర ఉంటే నేను ఇస్తాను.
నీ దగ్గర ఉంటే నువ్వు ఇచ్చేస్తావు.
ఇస్తా.
దెబ్బ అయిపోగలవు.
కంపల్సరీగా ఇస్తా.
దెబ్బ అయిపోగలవు.
ఎందుకు?
నువ్వు రాజకీయ నాయకులకు హామీలు ఇచ్చి.
ఏమండి, నా దగ్గర ఉంటే ఇవ్వడానికి తప్పేమని చెప్పండి అమ్మా.
దగ్గర సొక్కి కాదు.
ఏయ్.
ఈడేటి అడిగాడు?
ఏం?
ఒకసారి వెనక్కి తీసుకెళ్ళి అడిగానా? అని అని నా పెద్ద కోరికలు ఎట్లేవు కానీ మన గత నెల 20వ తారీఖు దీపావళి పండుగ జరిగింది.
కోరికలేమీ లేవు. పండగ అయింది కదా.
మరి దీపావళి పండుగ మందు కూడా సామాన్లు ముట్టించాను కానీ రెండు సుంచురు బుడ్లు తీయమని కాలుస్తానంట.
ముట్టించాను కానీ ఏంటి ఈ టైం ఇప్పుడు సుంచి బుడ్లు కావాలరా నీకు?
తమ్ముడు, రామ్ తేజ్, ఈవిడికాడైతే సుంచర గుడ్లు ఉన్నాయి. అదే దొక్కన గొంత గొంట, దానికడైతే పెద్ద భూచక్రం ఉందమ్మ. చక్రం ముట్టించవా, భోగాపురం ఎయిర్పోర్ట్ 200 ఎకరాలు తిరిగి వచ్చేద్దాం. కిరాయి ఇది ఎండిపో తోన గొంద. దీనికైతే చిన్న వంకాయ బొమ్మలో నీ ఒత్తిడికి ముట్టించు.
ఏయ్, వీడి వత్తా.
ఆ కాకర పువ్వు వస్తుంది.
ఓ, కాకర పువ్వు వస్తుందా?
ఆ.
సరేలే.
అది వీడు ఏది వద్దంటారు ఎలాగైనా వచ్చాం కాబట్టి ఇద్దరు అమ్మాయిల మధ్యన పెట్టి నీకు జోలపాట పాడిస్తాను.
ఏది వద్దు కాబట్టి. ఓకే.
జోలపాట కానీ నీకు నచ్చింది అనుకో, ఆతో పాటు డాన్స్ చేయి.
డాన్స్ చేయి.
జోలపాట కానీ నీకు నచ్చలేదు అనుకో, నీకు నచ్చింది తాగడమే పొర్రాడు తొమ్మిది పొర.
నచ్చకపోతే? ఏయ్, తాగళ్ళు ఎక్కడ ఉన్నాయి ఇక్కడ?
పరుపులే ఉన్నాయి ఇక్కడ.
పరుపులు మంచాలు తెచ్చేది ఈడు.
ఆ.
ఎవరు పడుకుంటారు రండి.
అదే.
నోర్మి.
నేను పడుకో.
జోలపాట పాడుతాను. ఒరే, నీకు నిద్ర వస్తే పడుకో, లేదంటే డాన్స్ చేయి.